గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా జొన్నలగడ్డ జోజిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా జొన్నలగడ్డ జోజి, సెక్రటరీగా చిన్నాల లక్ష్మీనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు కసుకుర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గన్నవరం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీ సూచనలతో బాపులపాడు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నక్కా గాంధీ ఆధ్వర్యంలో నూతన కమిటీలను నియమించడం జరిగింది. అధ్యక్షుడిగా జొన్నలగడ్డ జోజి, సెక్రటరీగా చిన్నాల లక్ష్మీనారాయణను పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకుందని, దీనికి సహకరించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా ఎన్నికైన జొన్నలగడ్డ జోజి మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతను అప్పగించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వల్లభనేని వంశీకి, నక్కా గాంధీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని, పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని అన్నారు.
గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆయన ఆదేశాల మేరకు గన్నవరం మాజీ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారి నాయకత్వంలో, అలాగే బాపులపాడు మండల పార్టీ అధ్యక్షులు నక్కా గాంధీ గారి నాయకత్వంలో రంగన్నగూడెం గ్రామ కమిటీకి అందరి ఆమోదయోగ్యంతో సార్ ప్రెసిడెంట్గా జొన్నలగడ్డ జోజిబాబుని, జనరల్ సెక్రటరీగా చిన్నాల లక్ష్మీనారాయణని ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మనం గాంధీ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులైన వంశీమోహన్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అందరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇప్పుడు పార్టీకి ఎన్నుకోబడిన జోజి గారు మాట్లాడతారు.
నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు వల్లభనేని వంశీమోహన్ గారి ఆదేశాల మేరకు బాపులపాడు మండలం కృష్ణా జిల్లా రంగన్నగూడెం గ్రామ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను నియమించడం జరిగింది. అలాగే బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ గారు, మా రంగన్నగూడెం సింగనగూడెం గ్రామ పార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు అందరూ కలిపి, అలాగే సీను గారు, మాజీ అధ్యక్షుడు ఈశ్వరరావు, తలారి ఈశ్వరరావు, అలాగే ఊళ్ళో ఉన్న నెంబర్లు అనగా సెక్రటరీలు అనగా వాళ్ళందరూ కలిపి నాకు ఈ బాధ్యతను నాకు అప్పచెప్పారు. కాబట్టి వాళ్ళకి నిరంతరం తోడుగా ఉండి, నేను అందుబాటులో ఉండి పార్టీ గురించి ఏ కష్టం వచ్చినా నేను తోడుగా ఉంటానని చెప్పని, అదే రకంగా నాకు ఈ బాధ్యతను అప్పచెప్పిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.